Hello my dear friends, welcome to my YouTube channel. నేను మాట్లాడుతున్నది మీ రామకృష్ణ. ఇప్పుడు మీరు చూస్తున్నది అష్టలక్ష్మి వడ్డాణం తయారు చేసే విధానం. ఇది ముందుగా అష్టలక్ష్మిలు నవిషి అంటే, నవిషి అంటే చేత్తోటి ఇది డిజైన్ వేసుకుని ఆ డిజైన్ని విగ్రహం రూపంలో నవిషి వేసి, ఆ నవిషి పూర్తయిన తర్వాత రాళ్ళు డిజైన్ ఎలా పెట్టాలనేది ఒక ప్లాన్ చేసుకొని రాళ్ళు బిగించడానికి కావాల్సిన మోల్డింగ్ సెక్షన్ చూడండి. ఇక్కడి నుంచి ఈ పైన లక్ష్మీలకి కింద మోల్డింగ్ అన్నమాట. అంటే రాళ్ళు వేయటానికి కావాల్సిన డిజైన్స్ ఇవి. నెమళ్ళు, లతలు, వడ్డానికి ఇరుపక్కల పైన కింద కూడా స్టోన్స్ బిగించడానికి కావాల్సినటువంటి డిజైన్ అన్ని పొందిగ్గా పేర్చడం జరిగింది. అంటే ఒక వరుస క్రమంలో ఆ డిజైన్ సెట్ చేసుకుంటా వచ్చాం అన్నమాట. వచ్చిన తర్వాత చూడండి, ఇప్పుడు ఆ డిజైన్ పేర్చడం పూర్తయ్యాక ఆ డిజైన్ అతికిన తర్వాత షోల్డరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టోన్ బిగింపు. ఆ స్టోన్స్ బిగింపు అయిన తర్వాత చూడండి, ముత్యాలు, నవిషికాయలు కింద వరుసలో మొత్తం ఆల్టర్నేటివ్గా ఒక ముత్యము, ఒక కాయ. చూడండి, లక్ష్మీదేవిని ఎంత అందంగా చెక్కామో. ఇదంతా కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అనమాట. ఈ నవిషి అనేది కంప్లీట్గా, temple jewellery అనేది కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అనమాట. చేత్తో ఒక శిల్పంలాగా తయారు చేసిందే ఈ నవిషి పని అంటే. చూడండి, అక్కడి నుంచి మిగతాదంతా బెల్ట్ అనమాట. అంటే వడ్డానం బ్యాక్ సైడ్ బెల్ట్కి ఎంబోజింగ్ అంటే ఎంగ్రేవింగ్ చెక్కుడు అంటారు దాన్ని. అదొక లతల మోడల్. ఇది కూడా కొంచెం ఈ అష్టలక్ష్మిలు అనగా ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఇన్ని రకాలుగా తయారు చేసి అమ్మవారి ఆభరణాల్లో పచ్చలు, అమ్మవారి బొట్టులో కెంపులు ధరించి పూర్తి చేయబడినది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోని ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి వీడియోలు ఇంకా ముందు ముందు మంచి వీడియోలు మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. నా ఛానల్ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి మీరు ఖచ్చితంగా సహకరించండి. Thank you so much my dear friends.